V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
వానాకాలం సీజన్లో చేపలు తినడం ఆరోగ్యానికి చాలా శ్రేయస్కరం. ఆరోగ్యంగా ఉండడానికి చేపలు చాలా విటమిన్ ఈ లభిస్తుంది కాబట్టి ఈ చేపలు ఎంతో ఆరోగ్యప్రదాయని. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా మృగశిర కార్తె సందర్భంగా ఈ చేపలను తీసుకుంటున్నాం. కానీ మార్కెట్లో అధిక ధరలకు ఈ చేపలను విక్రయించడం జరుగుతుంది. 500 రూపాయలకు కిలో అమ్మడం జరుగుతుంది. ఇది వినియోగదారులకు ఎక్కువగా చెల్లించడం జరుగుతుంది. ఇందులో 350, 400కు ఉండే, కానీ ఈరోజు 500, ఒకేసారి 500 రూపాయలకు ఎక్కువ ధరకు విక్రయించడం జరుగుతుంది. ఇది వినియోగదారులకు ఎక్కువగా భారం పడుతుందని.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.